భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేటలో భజరంగ్ దళ్ నాయకుడు రాజారాంపై ఓ వర్గం వారు చేసిన దాడిని నిరసిస్తూ పట్టణంలో హిందూ సంఘాల నాయకులు సిద్దిపేట బంద్కు పిలుపునిచ్చారు. ప్రజలు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. సిద్దిపేటలో హిందూ సంఘాల నాయకులు ర్యాలీలు నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బజరంగ్ దళ్ నాయకుడు రాజారాంను రఘునందన్ రావు పరామర్శించారు. ఒక వర్గం పట్ల పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని రఘునందన్ రావు ఆరోపించారు. గోరక్షణ కోసం పాటుపడుతున్న రాజారాంపై ఉద్దేశపూర్వకంగానే దాడి చేయడం జరిగిందన్నారు. దాడి చేసిన వారే పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయడం ఏంటని రఘునందన్ రావు ప్రశ్నించారు. తప్పుడు కేసులు పెట్టిన వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ దేశంలో ఉంటూ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించమని, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి సహకరించాల్సినటువంటి ముస్లిం సోదరులు ప్రతి బక్రీద్ పండుగ దీన్ని ఒక సమస్యలా క్రియేట్ చేసి భౌతిక దాడులకు దిగాలనేటువంటి ఆలోచన ఏదైతుందో ఇది మంచి పద్ధతి కాదు. ఈ దేశంలో మెజార్టీ ప్రజలు గౌరవించేటువంటి గోమాతకు సంబంధించిన అంశానికి వచ్చినప్పుడు కొంచెం మానవత్వంతో ఆలోచించి మనుషుల్లాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. పోలీస్ యంత్రాంగం కూడా ఎంతసేపు హిందువుల మీద కేసులు ఎట్లా పెడదాం, ప్రతి దాంట్లో హిందువులదే తప్పుందనేటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి చేయలేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మాట్లాడేటువంటి వాళ్ళ గొంతుల్ని నొక్కాలనుకునేటువంటి ఆలోచనని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మత సామరస్యాన్ని పాటించడాన్ని వ్యతిరేకిస్తలేం, కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తుల మీద భౌతిక దాడులు చేసి హిందూ మతం గొంతు నొక్కుతామనేటువంటి ఆలోచన ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి శిక్ష తప్పదు, దానికి బదలా కూడా తీసుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.